అంటే నా పేరు చెప్పి ఎవడో దిశపోతే నా కుటుంబ సభ్యులపైన ఆరోపణలు చేస్తావా అన్నమాట అతను మాట్లాడినాడు ఇంతకంటే నిదర్శనము సాక్ష్యము మనకి ఏదైనా దొరుకుతుందా నీ పేరు చెప్పి ఎవడో ఒకటి దారిలో పోయేవాడు ఏ దోపిడీ అయినా చేయొచ్చా దొంగతనమైనా చేయొచ్చా నీ పేరు ఎక్కడంటే అక్కడ వాడుకోవచ్చా పెద్ద చాలా నిజాయితీ పరులైనట్లు ఏంటి ఏంటి మాట్లాడతారు ఒక సామెత ఉందయ్యా కనకపు సింహాసనం పైన సునకాన్ని కూర్చోబెడితే దాని బుద్ధి ఎప్పుడు మారదు నేను ఈ సందర్భం ఎందుకు చెప్తానంటే నా నిజాయితీని నేను కాపాడుకునేదానికి ప్రజల ముందర నేనేంటో తెలియజేసేదానికోసరమే ఈ సందర్భంగా ఈ ప్రెస్ మీట్ పెట్టా ఎందుకంటే ఆరోపణలు విపరీతమైన ఆరోపణలు నేను పదకొండు కోట్ల రూపాయలు డబ్బులు తీసుకున్నానంట వైసీపీ దగ్గరనో లేకుంటే ఎవరి దగ్గర తీసుకున్నానో నాకు తెలియదు నేను ఒక్క రూపాయి తీసుకున్న నా బిడ్డల సాక్షిగా నాకు జన్మనిచ్చిన తల్లిదండ్రుల సాక్షిగా వీరభద్రస్వామి గుళ్ళో సాస్తాంగ నమస్కారం చేసి నేను ప్రమాణం చేస్తా నేను ఎవ్వడి దగ్గర కూడా నా జీవితంలో ప్రతి పైసలు తీసుకోలేదు నాకు ఆ అవసరం ఎప్పుడు రాలేదు నా నిజాయితీ గురించి తాలూకాలో అందరికీ తెలుసు నాకు అవసరం రాదది నేను ఎలక్షన్లలో డబ్బులు తీసుకోవాల్సిన కర్మ లేదు బేరసారాలు నేను ఎవరితో చేయాల్సిన పని లేదు అసలు ఆ మతిస్థిమితం లేని వ్యక్తులకు చెప్తాడా నేను నేను బేరసారాలు చేయాల్సిన కర్మే ఉంది నా కుటుంబ సభ్యులను కూడా నేను వదులుకొని వాళ్లకు వ్యతిరేకంగా కూడా నేను కడపలో చేసిన తెలుగుదేశం పార్టీ నాకు చేసిన ద్రోహానికి వ్యతిరేకంగా ఆ పార్టీని వీడి బయటకు వచ్చిన తప్పనిచ్చి నేను ఆ నాయకుడు నాతో ఆయన బేరసారాలు చేసినాడు నాతో అప్పుడు మా నాయకుడు చంద్రబాబు నాయుడు ప్రతిపక్ష నేత నీకు నేను ఎమ్మెల్సీ ఇస్తా నీకు ఇంకా ఇస్తా అవి ఇస్తా ఇవి ఇస్తా అని చెప్పినాడు నీకు ఒక నమస్కారం సార్ నేను ఇన్ని సంవత్సరాలు పనిచేసిన దానికి మీరు నాకు ఈరోజు చేసిన పనికి నా మనసు నొచ్చుకునింది నేను ఈ పార్టీలో కొనసాగలేను మీకు ఒక నమస్కారము థ్యాంక్ యూ వెరీ మచ్ మీరు ఇన్ని సంవత్సరాలు నన్ను మీ పార్టీలో పెట్టుకునే దానికి మీకు రుణపడి ఉన్నాను అని చెప్పి గౌరవప్రదంగా ఒక పల్లెత్తు మాట కూడా మాట్లాడకుండా ప్రశ్నలో ఎక్కడ కూడా ఆయన గురించి చెడుగా మాట్లాడకుండా బయటకు వచ్చినాడు నేను నిందలు వేస్తారు నూట యాభై నిందలు వేసిందరు టికెట్ ఇందానికి ఈ టికెట్లు ఎట్లా సంపాదించుకున్నారో కూడా చెప్పాలా ఏ రోజు వైసీపీలో ఉన్న వ్యక్తో లేకుంటే కాంగ్రెస్లో ఉన్న వ్యక్తో ఏ రోజు తెలుగుదేశం పార్టీకి ఓటైన వ్యక్తి ఈరోజు ఆ సీటు సంపాదించుకున్నాడంటే అది ఏ రకంగా సంపాదించుకున్నాడు అనేది మొత్తం ఈ రాష్ట్రంలో ప్రజలకు లేకుండా పోతే ఈ నియోజకవర్గ ప్రజలకు అందరికీ కూడా తెలుసు నా నిజాయితీ నేను డబ్బు తీసుకున్నా అంటే స్వామి గుళ్ళో నేను ప్రమాణం చేస్తా నేను ఇంకొక సవాల్ విసురుతాడా సిగ్గు శరము మానముంటే రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లలో వైసీపీలోను ఉండి తెలుగుదేశం పార్టీకి నేను లోపాయికారి సహాయం చేస్తావని మా దగ్గర నా కుటుంబ సభ్యుల దగ్గర మా దగ్గర నలభై లక్షల రూపాయలు డబ్బులు తీసుకున్నాను నీ బిడ్డలు మీద ప్రమాణం చేసి వీరపతి సభకుల్లో నువ్వు ప్రమాణం చేస్తావేమో చెప్పు దీనికి సాక్ష్యం ఓన్లీ ఈ ప్రసే మీరు టైం ఫిక్స్ చేయండి ఆయనకు పొద్దుని ఇస్తారో నాకు సాయంత్రం ఇస్తారో నాకు సాయంత్రం ఇస్తారో ఆయనకు పొద్దున ఇస్తారో వచ్చి ప్రమాణం చేయమను నేను ఒక్క రూపాయి తీసుకోలేదని చెప్పమనండి జీవితంలో ఎప్పుడే కానీ రాజకీయాల గురించి నేను మాట్లాడు